హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక వాటర్ ఫాల్స్ చూపించడానికి అయితే ఈ వీడియో తీస్తున్నాను. అది ఎక్కడుందంటే మా ఊరికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో తిరుపతిపాలెం అనే గ్రామం ఉంది. ఆ గ్రామం దాటి మనం ఆ లోపలికి వెళ్తే అక్కడ ఒక కొండ మీద నుంచి వాటర్ అయితే వస్తుంది. ఈ వాటర్ అయితే కిందకి వెళ్ళే చాలా పంట పొలాలకైతే ఉపయోగపడుతుంది. చాలా వరి పంటలు అయితే పండుతున్నాయి ఈ వాటర్ వల్ల. ఆ వాటర్ ఫాల్స్ మీకైతే ఈరోజు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇంతకీ మీకు మా ఊరి అడ్రస్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్. మా ఊరు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రేబా గ్రామం అండి. అయితే మనం ఇక్కడికి వెళ్ళాలంటే మీరు పూర్తిగా వీడియో చూడాలండి. ఈ ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకూడదు. స్కిప్ చేస్తే మీకు ఈ వాటర్ ఫాల్స్కి ఎలా వెళ్ళాలనేది మీకు అర్థం కాదు. నేనైతే మొత్తం స్టార్టింగ్ నుంచి మొత్తం మన ఎండింగ్ వరకు కూడా ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ వాటర్ ఫాల్స్కి ఎలా వెళ్ళాలా ఏంటి అనేది మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మొత్తం నేను వెళ్ళే ఈ వీడియో మొత్తం మీరు చూడాలండి. ఇక్కడి నుంచి అయితే మనం కొండపైకి వెళ్ళాలండి. ఇక్కడ వరకు మనకు దారి కనిపిస్తుంది, కానీ ఇక్కడ నుంచి దారి అయితే ఉండదు. ఇక్కడ నుంచి అన్ని జీడి మామిడి తోటలు ఎక్కువ ఉంటాయండి. వాటిలోంచి మనం ఏదో చిన్న దారి చూసుకొని వెళ్తూ ఉండాలి. ఇగో పక్కన కనిపిస్తుంది ఈ వాటరు, అదేనండి పైనుంచి ఈ కొండల పైనుంచి వచ్చే వాటర్ ఇది. ఇక్కడి నుంచి అయితే మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి దారి. ఎందుకంటే ఇక్కడి నుంచి మనకి రైట్ సైడ్ నుంచి ఒక గడ్డ అయితే వస్తుంది, లెఫ్ట్ నుంచి ఒకటే వస్తుంది. అది రైట్ సైడ్ నుంచి వచ్చేదండి. ఇటు మనం నుంచున్న సైడ్ నుంచి వచ్చేది లెఫ్ట్ నుంచి వచ్చేది. చూడండి, ఇది లెఫ్ట్ నుంచి వచ్చేది. ఇదే మనం ఇప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళేది ఇదేనండి. మనం రైట్ సైడ్ నుంచి వచ్చే దానికి సైడ్ వెళ్ళామంటే అది వేరే దారిలో వెళ్ళిపోతామండి. అది వాటర్ ఫాల్స్ పెద్ద ఏం ఉండదు అక్కడ, ఓన్లీ గడ్డే కనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం రావడం అండి అక్కడికి, ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడానికి. నేను ఎప్పుడూ రాలేదు. అయితే ఇక్కడ కొంతమంది ఇక్కడ కొండ మీద అయితే ఏవో మొక్కలు అవి నాటుతున్నారు. వాళ్ళని అయితే అడుగుతున్నాను నేను, ఎటు వెళ్ళాలా ఏంటి ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే అని. వాళ్ళైతే మనకి చెప్పారు అడ్రస్. అదే ఇలా ఎటు వెళ్తే మీరు ఆ వాటర్ ఫాల్స్ చేరుకోగలరని మనకి చెప్తున్నారు. అదే నేను అడుగుతున్నాను వాళ్ళని. అయితే అడిగిన తర్వాత నేను రిటర్న్ మళ్ళేసి తర్వాత వెళ్ళానండి. వెళ్తే ఇక్కడ మనకి ఏం సరి కనిపించలేదు, ఏదో పెద్ద అడవుల్లాగా ఉన్నాయండి. ఆ పైన చూడడం చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ అయితే. ఇవి దాటుకుంటూ లోపలికైతే నేను వెళ్తున్నాను. కానీ అక్కడ కూడా మనకి ఇంకా వాటర్ ఫాల్స్ అయితే తగలలేదు. ఇంకా గడ్డ అదే మనకు వాటర్ వచ్చేది అయితే కనిపిస్తుంది, కానీ వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. చూస్తున్నాను అంతే. కానీ లోపలికి వెళ్ళాలంటే ఇది మనం కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఇది దాటుకొని వెళ్ళలేమండి. మళ్ళీ నేనైతే బ్యాక్ వచ్చేసి రిటర్న్ వెళ్తున్నాను. ఇక్కడి నుంచి కొండపైకి వెళ్తున్నానండి. వెళ్తుంటే మనకి లెఫ్ట్లో అయితే ఒక కంది చేను తోట కనిపించిందండి. అది చూడడానికి అయితే వెళ్తున్నాను. కానీ ఆ చేను అయితే ఇంకా పండలేదు. అవే మనకి కందికాయలు అంటారు, అవి ఇంకా అయితే కాయలేదు. ప్రస్తుతానికి చెట్లు తయారయ్యాయి అంతే. అవి చూస్తున్నాను నేను వెళ్ళి, కానీ ఎక్కడ కూడా ఇంకా పూత కూడా రాలేదు. కానీ కింద మన పండే భూమి కన్నా ఇక్కడైతే చాలా బాగా ఈ చెట్లు అయితే ఎదిగాయండి. ఈ లొకేషన్ చూస్తే వాటర్ ఫాల్స్ కొంచెం దగ్గరలో ఉన్నామేమో అనిపిస్తుంది. కానీ మనం ఎక్కడెక్కడికో వెళ్ళి లంబసింగో లేకపోతే చింతపల్లి, సీలేరు ఎటు సైడ్ వెళ్ళి మనం ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో మనం వాటర్ ఫాల్స్ చూస్తామండి. అయితే ఇక్కడ మన దగ్గరలో ఉన్న, మనకి కొంచెం దగ్గరలో ఉన్న ఇలాంటి వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే ఎవరు రారు. మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, అంటే ఏ సండే ఫోటో మీ పిల్లలు కానీ ఉంటే వాళ్ళకి కూడా సండే సెలవు కాబట్టి మీరు మా ఊరు వస్తే మీకు ఇక్కడ ఒక అమ్మవారి గుడి, అంటే శ్రీ శ్రీ గుడిపమ్మ తల్లి అమ్మవారి గుడి, 2 సాధుగారి వాక, నెక్స్ట్ 3 మన ఈ వాటర్ ఫాల్స్, ఇవన్నీ చూడడానికైతే మీకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే ఇది మనం ఒక టూర్ వెళ్ళినట్టే ఉంటుంది. మీరు వస్తే అమ్మవారి గుడి, సాధుగారి వాక, నెక్స్ట్ ఈ వాటర్ ఫాల్స్ 3 చూసినట్టు ఉంటుంది. మీరు ఎంత ఒక బండికి ఒక 100 రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని వస్తే చాలు. ఇప్పటి వరకు మనకి ఇక్కడ గడ్డ ఒక గడ్డలా కనిపించేది వాటర్ అయితే, కానీ ఇక్కడి నుంచి మనకి రాళ్ళలోంచి వచ్చేటట్టు కనిపిస్తుంది. నేనైతే లోపలికి వెళ్తున్నాను చూడండి. కానీ ఈ లోపలికి వెళ్ళడం అయితే చాలా కష్టంగానే ఉంది. చాలా ముళ్ళు, తర్వాత రాళ్ళు కూడా నాసిపడేసి ఉన్నాయి. లోపలికి ఎక్కడం మాటకి నేను ఏదోలా వెళ్తున్నానండి, కానీ వెనక నుంచి వీడియో తీయడానికి అయితే చాలా కష్టం. కానీ ఆ వీడియో తీసేది ఎవరో కాదండి, మా అబ్బాయే. ఆల్రెడీ మన వీడియోలో మన Rebakaboys ఛానల్లో చాలా వీడియోలు చేశాడు హీరో కింద. అంటే మిర్చి మూవీలో ప్రభాస్ లాగా ఒక ఫైట్ సీన్ చేసాం. తర్వాత మన శ్రీమంతుడు మహేష్ బాబు. అదే మీరు ఆ వీడియోలు చూస్తే మా అబ్బాయిని చూసినట్టే. మరి మీరు ఇక్కడి నుంచి చూడండి ఈ వాటర్ ఒక రాళ్ళ నుంచి, అంటే ఇక్కడ నుంచి పైకి మనం ఎక్కడానికైతే కష్టం, వెళ్ళలేను నేను, ఎందుకంటే చాలా ఇబ్బందిగానే ఉంది పైకి వెళ్ళాలంటే. దాటుకోవడానికి పైకి వెళ్ళాలంటే అవి పట్టుకొని జారామనుకోండి మనకి వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉందండి. కానీ మీకోసం నేను చాలా కష్టపడైతే ఈ వీడియోని షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఎవరు ఇలాంటి వీడియో తీయలేదు ఇప్పటివరకు కూడా. మా ఊర్లో ఎవరూ కూడా ఇక్కడి నుంచి ఈ వాటర్ వస్తుందని కూడా చాలామందికి తెలియదు. నేనే ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళి ఈ వాటర్ ఇక్కడి నుంచి వస్తుందని నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇది అందరికీ కూడా ఇప్పుడు తెలుస్తుంది ఈ వీడియో వల్ల.
I got the cash in the bag, stadium packed. Born a rock star in this life, gon' live it up on the attack. Baby, I'm bad, I just wanna get caught up in this life. I'm crazy, I'm mad, doing no cap. Only God wants, so you better go live it up. Cash in the bag, stadium packed. Baby, I'm bad, baby, I'm bad.
Yeah. I just wanna stay bad, stay mad, chip on my shoulder cause they treat me like an outcast. I ain't gonna take that, stay back, I'll be swinging hard till the hits come in all caps. I ain't gonna lay back, pray that someone's gonna help me, ain't nobody like that. I ain't gonna wait, that's all fact, give me one shot and I'll never get the throne back.
I'm sick of being cautious, I'ma go cause some pain, can't stop this. I'ma steal everybody's lane, call it shoplift. Sick of hearing everyone complain when they thoughtless.
ఈ కొండ పైకి ఎక్కేటప్పుడు నాకు దూరం నుంచి చూస్తే ఒక బొమ్మలా కనిపించిందండి. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే అది ఒక మన చిన్న దుక్క, అంటే ఒక కర్ర చెక్కలాంటిది. దాన్ని చూస్తే నాకు ఒక సముద్రంలో తిమింగలాన్ని చూసినట్టు అనిపించింది. దానికి రెండు పక్కల అటువైపు ఇటువైపు కూడా ఏదో కాళ్ళలాగా, పైన రెండు కొమ్ముల్లాగా, వెనకాల కూడా తోక, ఎదర నోరు, అవన్నీ కూడా సేమ్ మనకి ఒక ఏదో జంతువు ఇక్కడ చనిపోయింది, ఇక్కడ చనిపోయి ఉంది అని అనిపించింది నాకు దూరం నుంచి చూసి అయితే. మీకోసం నేను ఇంత కష్టపడైతే ఈ వాటర్ ఫాల్స్ మీకు అందరికీ మన ప్లేస్లో ఇక్కడ ఉంది అని నేనైతే చూపించాను. మరి మీకు నచ్చినట్లయితే మీకు నాకు తప్పకుండా మన వీడియో కింద మీరు కామెంట్ అయితే చేయాలి. ఎందుకంటే చాలా కష్టపడ్డాను ఈ కొండ ఎక్కడానికి, మీకు ఈ వీడియో చూపించడానికి అయితే. చాలామంది వెళ్ళారు కానీ ఇలాంతలాగా ఎవరు కూడా పైకి వెళ్ళి వెళ్ళకపోయారు. ఎందుకంటే ఇది మనం ఉన్న ప్లేస్ నుంచి ఇది మినిమం 2 కిలోమీటర్లు వెళ్తేనే కానీ ఈ లొకేషన్ అనేది అయితే మనం తీయలేము. ఈ 2 కిలోమీటర్లు అయితే నేను పైకి అయితే మనం చాలా కష్టపడి అయితే ఈ కొండ ఎక్కి మొత్తం ఈ వీడియో అంతా మీకు చూపించాలి, ఈ వాటర్ ఫాల్స్ చూపించాలి, ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది చూపించాలని నేను ఇంత కష్టపడి అయితే ఈ వీడియో తీశాను, మీకు చూపించాను. ఇది మనకి లాస్ట్, ఇది మనం వెళ్ళే ప్లేస్ లాస్ట్ వరకు వెళ్ళిన ప్లేస్ అండి. ఇది ఇంకా చాలా పైనుంచి వస్తుంది, కానీ ఇంకంత పైకి అయితే నేను ఇంకా వెళ్ళలేదు. ఎందుకంటే ఇంకా చాలా దూరం ఉంది పైకి వెళ్ళడానికి అయితే. ఇది ఎంత పైనుంచి రావడానికి కూడా మనకంతా ఏదో పెద్ద పెద్ద అడవుల్లో ఉన్నాయి. ఆ లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టం. అక్కడ పాములు ఉండొచ్చు, లేదన్నా జంతువులు ఉండొచ్చు, ఇంకా వేరే వేరే కొండ మీద రకరకాల చాలా జంతువులు ఉంటాయి. దానివల్ల నేను ఇంకా భయపడైతే పైకి వెళ్ళలేకపోయానండి. ఇదే లాస్ట్, ఇంకా ఈ నేను ఇక్కడతో ఇంకా ఎండింగ్ చేసేసాను. ఇంకా పైకి అయితే వెళ్ళడానికి అయితే ఇంకా ప్లేస్ లేదు. ఈ ప్లేస్ చూస్తే మీకు ఇక్కడ ఎలా ఉంటుందంటే ఏదో మనం పెద్ద పెద్ద టూర్లు వెళ్ళినట్టు, అక్కడికి వెళ్ళే ఆ లొకేషన్లు చూసినట్టు అనిపిస్తుంది. ఈ లొకేషన్ అయితే మొత్తం అంతా మీరు చూస్తేనే, ఎందుకంటే ఇక్కడ ఒక ఫోటో షూట్ కానీ లేదంటే ఒక వీడియో తీసుకోవడానికి కానీ ఏదైనా సరే ఒక మన పిక్నిక్లా ప్లేస్లా కూడా అనిపిస్తుంది. కానీ అలా ఉంది ఇక్కడైతే. కానీ మధ్య మధ్యలో మనకి అక్కడక్కడ కొంచెం కొంచెం ప్లేస్లు దారి లేకపోయినా కొన్ని కొన్ని దారులు దాటుకుంటూ పైకి వెళ్తే అక్కడైతే మనకి చాలా పెద్ద రాళ్ళు, చాలా పెద్ద ప్లేస్, ఖాళీ ప్లేసులు. ఇదంతా మొత్తం నేను చుట్టూ చూశానండి. కానీ ఇక్కడ చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఇది మొత్తం ఒక రాయి కూడా ఉంది ఇక్కడ, పెద్ద రాయి. ఇక్కడ కూర్చోడానికి అవనాయి, మనం ఫోటోషూట్కి అన్నిటికి కూడా చాలా బాగుందండి. మొత్తం ఇక్కడ నుంచి చూస్తే మనకి చుట్టూ కొండలే, ఇంకా మనకు బయట ప్రపంచం అయితే ఏం కనిపించదు, మొత్తం కొండలే కనిపిస్తాయి. మన సిగ్నల్స్ కూడా ఇక్కడికి వచ్చామంటే మన సిగ్నల్స్ కూడా సరిగా ఉండవు సెల్లో. ఓన్లీ మనకి ఎలా వీడియో తీసుకోవడానికి తప్ప మనం ఎవరికైనా ఫోన్ చేసుకోవాలన్నా సరే కష్టం. ఇక్కడ సిగ్నల్స్ కూడా లాగదు. చుట్టూ మొత్తం కొండలు, టవర్స్ ఏమి ఉండవు ఇంకా ఇక్కడ దగ్గరలో మనకేమీ.
ఈ వాటర్ ఫాల్స్కి మనకి వాటర్ ఎలా వస్తుంది అనేది మీరు ఒక్కసారి ఇది చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఉన్న మనకి రాయిల్లోంచే ఈ వాటర్ అయితే మనకి బయటకు వస్తుంది. ఈ రాళ్ళకి నుంచి చిన్న చిన్న రంధ్రాలు ఉండి ఆ రాళ్ళలోంచి ఆ వాటర్ అయితే మనకి బయటికి కొంచెం కొంచెంగా అలా వస్తూ అలా ప్రతి రాయిలోంచి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న ఈ రాళ్ళు అన్నిటిలోంచి కూడా ఇలా వాటర్ అయితే బయటకు వస్తుంది. అది చూడండి వాటర్, అదిగో అది రాళ్ళలోంచి వస్తుంది అనమాట వాటర్. ఆ వచ్చిన వాటర్ ఇదంతా మొత్తం ఎక్కడైతే మనకి కొంచెం పైన ఎగుడు దిగుడు అంటే పైన ఎత్తు పల్లాలు ఉంటాయి కదా, అలాగా ఆ ఎత్తు పల్లాల నుంచి మనకు డౌన్లోకి వచ్చేసి ఈ వాటర్ అంతా ఒక మనకి ఎక్కువ ఒక పెద్ద గడ్డలాగా మనకి ఏర్పడి ఆ వాటర్ అయితే మనకి ఈ వాటర్ ఫాల్స్లో లాగైతే పెద్ద మనకి వాటర్ పారుకుంటూ కిందకైతే వస్తుందండి.